గోకవరం మండలం కృష్ణుడుపాలెం పంచాయతీ పరిధిలో గల పోలవరం ప్రాజెక్టు ముంపుకి గురైన నిర్వాసితుల కాలనీ అస్తవ్యస్తంగా నిర్మించిన డ్రైనేజీలతో ఇబ్బందులు పడుతూ వర్షం వచ్చినప్పుడల్లా డ్రైనేజీలు క్లీన్ చేసుకోవడం సరిపోతుందని కొంతమంది ఆవేదన వ్యక్తం తెలియజేశారు.
ఇక్కడ వెయ్యి అరవై ఏడు ఇళ్లు నిర్మాణం జరిగినప్పటికీ ఈ వర్షాకాలంలో కురుస్తున్న వానలకు డ్రైనేజీ నిర్మాణం సరిగ్గా చేపట్టకపోవడంతో రోడ్లపైకి డ్రైనేజీ నీరు పైకి రావడంతో నడవడానికి పిల్లలు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారని, అలాగే ఈ వర్షాకాలంలో మేమంతా అనారోగ్యాల బారిన పడిపోతున్నామని are and are colony నిర్వాసితులందరూ కూడా భయభ్రాంతులకు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏదో వచ్చిందిరా పోతున్నరా, అదిగో వస్తుందిరా.
ఆరో రోటరీ ముప్పు గ్రామం, మా ఆరో రోటరీ. నిన్న ఇవాళ కురిసిన వర్షానికే రోడ్డు మునిగిపోయి పిల్లలు గట్టా మేము నడుస్తాను కూడా దారి లేకుండా మునిగిపోయి ఉంది. దాని నుంచి పిల్లలు వస్తాను కూడా భయం వేస్తుంది.